ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbh రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జులై మూడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbh రాశి వారి జాతకం చాలా బాగుంటుంది. ఈ రోజు మీరు మీ జీవితంలో మరపురాని రోజుల్లో ఒకదాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీ నెరవేరని కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఈ రోజు మీ మనసు చాలా సంతోషంతో ఉంటుంది. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ రోజు మీరు కొన్ని ప్రాజెక్టులలో చాలా బిజీగా ఉంటారు మరియు మీ పనిలో విజయం సాధిస్తారు. ఇంకా ఈ రోజు విద్యార్థులు తమకు ఇష్టమైన ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు మరియు వారి చదువులు కూడా మంచి మార్కులతో పూర్తవుతాయి. అలాగే ఈ సాయంత్రం మీరు కొన్ని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఇది మీ గౌరవాన్ని మరింత పెంచుతుంది. ప్రేమ రహస్యాలను అర్థం చేసుకోవడానికి మీరు మీ సంబంధాల్ని స్పష్టంగా చూడాలి. అలాగే ఈ రోజు మీరు ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. తద్వారా మీ లక్ష్యాల్ని మీరు సాధించగలరు. ఇంకా Kumbh రాశి వారు ఈ రోజు పనిలో కొత్త ఎత్తుల్ని చేరుకునే అవకాశాన్ని పొందుతారు. ఇక Kumbh రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.